హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Parveen channel అండి. పర్వీన్ ఛానల్ 216 అండి. ఈ ఛానల్లో నేను ఇవాళ కడాయి పొయ్యి మీద పెట్టానండి. కడాయిలో నూనె వేసానండి. నూనె వేసి బిస్కెట్లు వేపుతున్నానండి. చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇలా వేపుతానండి. ఇలాగుంటాయండి వేపితే. బిస్కెట్లు వేపేటప్పుడు ఇలా ఉంటుందండి. ఇలా నూనెలో వేసి వేడెక్కాక ఇలా వేపాలండి. చక్కగా చూడండి ఎంత చక్కగా ఉన్నాయో, క్యూట్గా చూసారు కదండి. ఇలాగండి అన్నీ ఇలాగే వేపుకుంటానండి, చూపిస్తానండి. ఇదిగోండి, ఇలాగ బిస్కెట్లు ఇలా వేపుకున్నానండి నూనెలో. ఇందాక చూపించా కదా, కడిగి పెట్టి నూనె వేసి బిస్కెట్లు వేసి వేపి తీసాను కదండి. ఇందులో జీరా పౌడరు, పచ్చి కారం, కొంచెం లైట్గా సాల్టు, కొంచెం పసుపు అన్నీ వేసి ఇలాగా చల్లగా అయిపోయాక చక్కగా బాటిల్ వేసి పెట్టుకుంటే పిల్లలకి సాయంత్రం పూట స్కూల్ నుంచి వచ్చాక ఇస్తానికి, పెద్దోళ్ళు ఆఫీస్ నుంచి వచ్చాక టీలో అయినా కాఫీలో అయినా దేంట్లో అయినా చాలా బాగుంటుందండి. నోటికి టేస్ట్ వస్తుంది. మీరు ఇలా చేసుకోండి. ఇలా చేసుకొని చాలా నచ్చితే పర్వీన్ ఛానల్కి కామెంట్ పెట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి. లైక్ తప్పకుండా చేయండి, కామెంట్ పెట్టండి, షేర్ చేయండి అందరికీ, మీ బంధువులకి, చుట్టాలకి, ఫ్రెండ్స్ అందరు ఉంటారు కదండి వాళ్ళకి. బెల్ కొట్టండి. Thank you అండి. లైక్.